ముల్లంగి అంటే ఇష్టం లేదా? ఈ విధంగా పచ్చడి చేసుకొని తింటే పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు. చలికాలంలో శరీరానికి ఔషధం లాంటిది ఈ ముల్లంగి పచ్చడి. ఈ పచ్చడిని సింపుల్ పదార్థాలతో టేస్టీగా ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. ముల్లంగి పచ్చడితో పాటు అందులో ఉన్న టిప్స్, Benefits, హెల్త్ అన్నీ కూడా మనం తెలుసుకుందాం. Welcome to shaaranyaavlogs. Please like, share and subscribe to our channel. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది. ముందుగా ఒక ముల్లంగి తీసుకొని పైన ఉన్న పొట్టుని అలా చాకుతోటి గీకేసి చెక్కు తీసేయాలండి. ముల్లంగికి ఎక్కువగా డస్ట్ ఉండదు, కాకపోతే పైన చర్మం కాస్త మొద్దుబారు ఉంటుంది. సో దాన్ని మనం ఇలా చాకుతోటి క్లీన్ చేసామనుకోండి అయిపోతుంది. తర్వాత వీటిని ఒక చిన్న చిన్న ముక్కలుగా మనకి పచ్చడికి ఏదైతే అవసరం ఉంటుందో, సో ఎలాగో మనం పచ్చడిని పేస్ట్ చేస్తాం, కానీ చిన్న చిన్నగా ఉంటే అవి మనకి త్వరగా కుక్ అవ్వడానికి యూజ్ అవుతుంది. అండ్ ఇలా ఒక కడాయి తీసుకోవాలి, కొంచెం ఆయిల్ వేసేయాలి. సో చిన్న చిన్న పీసెస్ కి కడిగి కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా మనం ఇందులో వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ముల్లంగిలో వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది, సో ఇవి కుక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. అలా అని పైన మూత పెట్టకండి, ఎందుకంటే మనం కర్రీకి కాదు పచ్చడికి చేస్తున్నాము. వాటర్ అనేది అస్సలు ఉండదు. సో ఇలా ఓపెన్ గానే ఉండాలి అండ్లో మంట మీదనే ఉండాలి. ఇవన్నీ కూడా త్వరగా కుక్ అవ్వడానికి అని చెప్పేసి మనం సాల్ట్ వేసాము. సో పచ్చడికి సరిపడా సాల్ట్ అంతా కూడా మనం ఇందులోనే వేసుకోవచ్చు, లేదు అన్నప్పుడు మిక్సీ పట్టేటప్పుడు కూడా మనం చేసుకోవచ్చు. కాకపోతే గిన్నె మాత్రం మాడొద్దు, మంట ఎక్కువ పెట్టొద్దు. అండ్ ఇవన్నీ త్వరగా మగ్గిపోవాలి కానీ మాడొద్దు. సో that ఏంటి అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. రెండు నిమిషాలకు ఒకసారి ముల్లంగిని కలుపుతూ ఉండాలి, అప్పుడే పచ్చడి అన్నది టేస్టీగా వస్తుంది. అండ్ ఇక్కడ చూడండి, మనకి ముల్లంగిలో వాటర్ అనేది రిలీజ్ చేస్తూ ఉంది. సో that చెప్పాను కదా వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది అని. మినిమం ఒక ఫైవ్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టైం పడుతుందండి. బట్ స్లోగా చేసిన పచ్చడి మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. ముల్లంగి తినడం ద్వారా జీర్ణక్రియ మెరుగుపడుతుంది. చలికాలంలో దగ్గు జలుబుకి ఇది ఉపశమనం, ఇమ్యూనిటీని పెంచుతుంది. వాటర్ క్వాంటిటీ ఉన్న పదార్థాలని మనం ఆహారంలోకి తీసుకోవడం ఆరోగ్యానికి ఎంతో మంచిది. కాలేయం అండ్ కిడ్నీ ఆరోగ్యానికి ఇది చాలా మంచిది. తక్కువ క్యాలరీలు ఉండడం వల్ల ఇది హెల్త్ డైట్ కి చాలా మంచిది. ముల్లంగికి చేదు వస్తే కొంచెం ఉప్పు వేసి నానబెట్టి తర్వాత ముల్లంగిని చెయ్యితోటి గట్టిగా పిండేసి ఆ నీరుని పారవేసేయండి. అప్పుడు ముల్లంగికి చేదు అన్నది ఉండదు. చూడండి, ఇప్పుడు మనం ముల్లంగిని చక్కగా ఫ్రై చేసాం కదండి, అది ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. అండ్ మనము గరిటె పట్టి కట్ చేసినప్పుడు అది మెత్తబడిపోయింది. సో ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ఉన్నప్పుడు మనము చీలిన ఉల్లిపాయలని వేసేసుకోండి. మనం పొడుగులనైనా కట్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా కూడా ఉల్లిపాయలని వేసుకోండి. అండ్ ఇందులోనే ఒక్క ఇంచు వరకు అల్లంని చక్కగా కట్ చేసి ఫ్రై చేసేయండి. ఎందుకు కట్ చేసామంటే త్వరగా కుక్ అవుతుంది అని చెప్పేసి. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే లో మంట మీదనే ఇవన్నీ కూడా మనం చక్కగా ఫ్రై చేసేయాలండి. విత్ కొంచెం ఆయిల్ వేసాం కదా, అదే ఆయిల్లోనే మనం ఫ్రై చేసేయాలి. ఇవన్నీ కూడా ఇంకొక త్రీ నుంచి ఫైవ్ మినిట్స్ వరకు కొంచెం మగ్గనిచ్చామనుకోండి, అవంతా మంచిగా సాఫ్ట్గా అయిపోతుంది. అండ్ ఈ టైంలోనే లైట్గా పసుపు వేసేయాలి. పసుపు వేసి చక్కగా కలిపేసేయాలి. పచ్చళ్ళు చేసేటప్పుడు వాటర్ కలపకుండా మనం పచ్చళ్ళు చేసామనుకోండి, మినిమం అది ఏ పచ్చడి అయినా సరే వన్ వీక్ వరకు ప్రిజర్వ్ అయి ఉంటుంది. లేదు మనకి ఇంకొంచెం ఎక్కువగా ఉండాలి, టేస్ట్ కావాలి అనుకుంటే ఇందులో మీరు నువ్వులు వేసి కూడా మనం చేయొచ్చు. ఆ ప్రొసీజర్ ఏంటిది అనేది నేను నెక్స్ట్ టైం చెప్తాను. చూడండి, ఇలా మనము ఎప్పుడు కలుపుతూనే ఉండాలి. అండ్ పచ్చళ్ళు అంటే మెయిన్గా ఉండాల్సింది ఏంటండి, చింతపండే కదా. సో నేనేంటి అంటే ఒక నిమ్మకాయ సైజ్ చింతపండు తీసి అందులో మనకి ఆ చింత తీగలు వస్తాయి కదా, తీగలు కానీ గింజలు కానీ ఆ పెచ్చులు కానీ ఏది లేకుండా నీట్గా శుభ్రం చేసి అది కూడా నేను ఈ ముల్లంగి దాంట్లోనే వేసేసాను. సో that ఏంటి అంటే ఇవన్నీ కూడా త్వరగా కుక్ అవుతుంది అండ్ ఆ వేడికి చింతపండు కూడా త్వరగా మెత్తబడిపోతుంది. సో that అందుకని ఏంటి అంటే చింతపండు కూడా వేసి ఒక టూ నుంచి త్రీ మినిట్స్ వరకు చక్కగా టాస్ చేసి ఇప్పుడు వీటిని అంతటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని దాన్ని అంతా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో, పచ్చడి కూడా మెత్తగా అయిపోయింది అండ్ ఆ ముల్లంగి ముక్కలు కానీ ఉల్లిపాయలు కానీ చక్కగా మెత్తబడిపోయాయి. సో అది అలా చల్లారే టైం లోపల మనం ఇక్కడ కారం ప్రిపేర్ చేసుకుందాం. అదే కడాయిల్లో ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని నేను ఇక్కడ ఎండుమిరపకాయలతోటి చేస్తున్నానండి. మీరు పచ్చిమిరపకాయలు కూడా వాడొచ్చు, కానీ ఎండుమిరపకాయలు చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇది వేడివేడి అన్నంలోకే కాదండి, దోశలోకి ఇడ్లీలోకి కూడా ఇలా ఎండుమిరపకాయలతో చేసుకున్నాం అనుకోండి సూపర్ టేస్ట్ ఉంటుంది. నేను వచ్చేసి ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ ఎండుమిరపకాయలు తీసుకున్నాను అండ్ ఒక చిన్న హాఫ్ కప్ మందము ధనియాలు తీసుకున్నాను. అండ్ ఇవన్నీ కూడా చక్కగా రంగు వచ్చి ఆ వాసన మనకి వేగేటప్పుడు మనకి వాసన అర్థమవుతుందండి. అండ్ ఇందులో కొంచెం జీలకర్ర వేసాను. మనకి ఏదైనా సరే మనం ఫ్రై చేసేటప్పుడు అది ప్రాపర్గా కుక్ అయ్యేటప్పుడు దానిలో ఉన్న స్మెల్ అన్నది రిలీజ్ చేస్తుంది. సో అలా స్మెల్ రిలీజ్ చేసినప్పుడు మనకు అర్థమైపోతుంది అది ఎంతవరకు కుక్ అయింది, ప్రాపర్గా కుక్ అయింది అన్నది. సో ఇందులో నేను చిటికెడు పసుపు కూడా వేసాను. సో ఇదంతా కూడా మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. నా వీడియోస్ చూస్తున్న మన వ్యూవర్స్కి అండ్ నా సబ్స్క్రైబర్స్కి చాలా చాలా thanks అండి. అండ్ మీరు ఈ పచ్చళ్ళని ఏ విధంగా చేస్తారు అండ్ ఇంకే విధంగా మన ఛానల్లో చేయాలి అని మీరు కోరుకుంటున్నారు. మన ఛానల్లో కేవలం కుకింగ్ వీడియోసే కాదండి, travelling videos, tailoring videos and beauty tips, home made recipes చాలా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా వన్ బై వన్ రావడం జరుగుతుంది. సో ప్లీజ్ అండి, ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన వీడియోస్ చూసి మన వీడియోస్కి ఒక్క లైక్ చేయండి. ముందుగా మనం ఈ ఎండుమిరపకాయలు ధనియాలు ఉంది కదా, దాన్ని మనము పేస్ట్ కింద చేసేసుకోవాలండి. చూడండి, ఎండుమిరపకాయలు అన్నది చక్కగా పేస్ట్ అవ్వాలి, కానీ ధనియాలు మాత్రం కొంచెం కచ్చా పచ్చాగా ఉండాలి. సో ఇప్పుడు మనం ఇలా పేస్ట్ చేసుకున్నాం కదా, దీన్ని ఇంకొంచెం ఇలా ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. ఇందులోనే మనం ఇప్పుడు వేసుకున్నాం కదండి. సో చూడండి, మంచిగా పౌడర్ లాగా వచ్చింది. ధనియాలు మాత్రం ఇంకా ఉన్నాయండి, కానీ మనకి ఇలాగే ఉండాలి. అప్పుడే మనం తినేటప్పుడు మనకి మనకి ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ అన్నది వస్తుంది. సో ఇప్పుడు మనము ముల్లంగిని కూడా కుక్ చేసి పెట్టేసుకున్నాం కదా. సో ఈ ముల్లంగి, ఆనియన్స్, చింతపండు అవన్నీ కూడా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టాలి. ఇక్కడ ఇంకొకటి గుర్తుపెట్టుకొని మనం వాటర్ పోయటం లేదు. సో అందుకని చెప్పి ముల్లంగి పచ్చడి అన్నది మిక్సీ పట్టడానికి కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే వాటర్ ఉంటే మిక్సీ త్వరగా పేస్ట్ అవుతుంది, కానీ వాటర్ లేనప్పుడు మనం మిక్సీని పేస్ట్ చేయాలి అంటే మాత్రం అది టైం తీసుకుంటుంది. సో ఎవ్రీ టూ మినిట్స్కి ఒకసారి అలా కలుపుతూ ఉండండి. లేదు అంటారా, ఆ పేస్ట్కి మీకు ఎంతైతే మిక్సీ రావాలో సో ఆ లిక్విడ్ కన్సిస్టెన్సీ కోసము లైట్గా ఒక టూ త్రీ స్పూన్స్ అట్లా మీరు వేసేసుకోండి వాటర్. కానీ మరీ ఎక్కువగా వాటర్ వేస్తే మాత్రం ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. అంటే ఇలా గట్టిగా ఉంటేనే మనకి దోశలో కానీ ఇడ్లీలో కానీ ఆ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను తాలింపు పెట్టుకున్నాను. చాలా సింపుల్ తాలింపేనండి.
సో అదే కడాయిలో తాలింపు కోసము ఆయిల్ వేసేసుకొని మనం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఇదంతా కూడా మనకి పచ్చివాసన పోయేదాకా చక్కగా ఫ్రై అవ్వాలి. సో కరివేపాకు ఏంటి అంటే ఆయిల్లో ఎక్కువగా ఫ్రై చేసామనుకోండి ఆ క్రిస్పీనెస్, ఆ టేస్ట్ అన్నది చాలా బాగా వస్తుంది. మనం పచ్చళ్ళలో వాటర్ ఎక్కడ పోయలేదు కాబట్టి ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ డేస్ వరకు ఖచ్చితంగా ఉంటుంది అండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇలాంటి వెజిటేబుల్స్వి కానీ పచ్చళ్ళు మనం చేసుకున్నప్పుడు తక్కువలో చేసుకొని తక్కువ రోజులు తింటేనే బాగుంటుంది. ఏదైనా సరే ఎక్కువ రోజులు ఉన్న కొద్దీ ఆ టేస్ట్ అనేది తేడా అయిపోతుంది. సో ఇక్కడ చూడండి, నేను మిక్సీ పట్టుకున్నదంతా కూడా ఒక బౌల్లో వేసేసుకున్నాను. అండ్ దాని మీద మనం చక్కగా ఫ్రై చేసుకున్న తాలింపు ఉంది కదా, ఆ తాలింపు వేసుకొని చక్కగా పెట్టేసాను. చూడండి ఎంత ఎమ్మీగా ఉందో, ఎంత టేస్టీగా ఉందో. వేడివేడి అన్నంలో అలా కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా లేదా ఇడ్లీలోకి, దోశలోకి అయితే పర్ఫెక్ట్ ఉంటుందండి. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks. Please అండి, మన వీడియోకి ఒక్క లైక్ అండ్ మన ఛానల్కి ఒక్క సబ్స్క్రైబ్ బటన్ చేయండి ప్లీజ్.